బయలుదేరాచా. అరిసా జంతికి నెక్స్ట్ లడ్డు.
జంతిక లాడు.
ఇంకా డిన్నర్ కూడా ఎక్కడ అనమాట. Good afternoon, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు Sunday vlog అనమాట. మార్నింగ్ నుంచి ఇంకా వీడియో షూట్ వల్ల టిఫిన్ కూడా ఈరోజు చేయడం అవ్వలేదు. ఇంకా రైస్ పెట్టాను డైరెక్ట్గా. టైం ఆల్రెడీ పన్నెండు అయిపోతుందండి. ఈరోజు స్కూల్ హాలిడే. ఇప్పుడైతే పిల్లలకి తినిపిస్తున్నా. తెల్లవారు పాపకి అయితే అన్నం పెట్టాను. ఆల్రెడీ పాప సాంబార్ అన్నం తినేసింది మార్నింగ్ కొంచెం. ఇప్పుడైతే మళ్ళీ అన్నం వండేసి పెరుగన్నం తినిపిస్తున్నాను అనమాట ఇద్దరు పిల్లలకు. వీళ్ళు తినేసిన తర్వాత మేము తింటాము. ఈరోజు అయితే టిఫిన్ అయితే క్యాన్సిల్ చేస్తాం. తెల్లవారు లేచి చాయ్ చా తాగేసాను. లేకడమే తొమ్మిది దాటిపోయిందిలేండి ఈరోజు. లేచి స్నానం చేసి పిల్లలు చేపించుకొని వీడియో ప్రమోషన్ చేసుకొని ఇంకా టైం సరిపోయింది. ఇంకెందుకులే రైస్ పెట్టేద్దాం, ఎలాగో ఒక గంట ఆగి తినేద్దాం అని చెప్పేసి పదకొండు అప్పుడు పదకొండున్నరకు అలా పెట్టేశాను అనమాట రైస్. ఇప్పుడు పిల్లలకి తినిపించినట్టు మేము కూడా తినేస్తాం. ఆ కర్రీ వచ్చేసరికి చికెన్ పికెల్ ఉంది. మొన్న రీసెంట్గా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది, అది వచ్చిందనమాట. దాంతోనే తినేద్దామని ఫిక్స్ అయ్యాం. మరి ఇంకా బయట ఫుడ్ ఏం తెచ్చుకోలేదు, అలానే ఏం కర్రీ కూడా వండుకోవట్లేదు అనమాట. అలానే ఈవినింగ్ ఒక దగ్గరికి మా ఆయన తీసుకెళ్తానన్నారు, ఎక్కడికో అనేది చూడాలి. సో వీడియో ఫుల్గా తీస్తాను. మేము ఎక్కడికైనా వెళ్తే మాత్రం కంపల్సరీగా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. లేని హాయ్ సే హాయ్. ఇప్పుడు తినిపించేస్తే పిల్లలిద్దరిని పడుకోబెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. హాయ్ చెప్తున్నావా? రోజు బయటనే తిప్పేసి తినిపించేదాన్ని. ఈరోజు ఇంకా ఎండగా ఉంది. నెక్స్ట్ ఇంతవరకు ఆ షూట్ చేసాం కదా, కొంచెం కాలు నడుము గట్ట లాగుతుంది, అందుకోసం ఇంకా కూర్చొని తినిపించేస్తున్నా ఈరోజు అయితే.
యాక్చువల్గా ఈరోజు ప్రమోషన్ వచ్చేసరికి మదర్ అండ్ డాటర్ కాంబో అనమాట. గీతు పాప అయితే ఫస్ట్ డ్రెస్ వేసుకొని అన్నది, తర్వాత అయితే మాత్రం అమ్మ నువ్వు నేను మ్యాచింగ్ అంటే అప్పుడు వేసుకుంది అనమాట. దానికి నేను వేసుకొని ఇంకా రీల్స్ అయితే వాళ్ళ డాడీ మా ఇద్దరికి షూట్ చేశారు. తర్వాత లంచ్ వచ్చేసరికి చికెన్ పికిల్తో అయితే తినేసామన్నమాట హ్యాపీగా. చూడండి ఆ పచ్చడి చూస్తే మీకు నోరు ఊరుతుందో లేదో చెప్పండి. సో ఈవినింగ్ వచ్చేసరికి మేము బయటికి వెళ్తామని చెప్పాను కదా ఇందాక. సో ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? అనకాపల్లి వచ్చామన్నమాట.
సో అనకాపల్లి అయితే వచ్చామండి ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి అన్నట్టు మా ఫ్యామిలీ మెంబర్స్తో. ఫ్యామిలీ అని ఎందుకన్నానంటే మీరు ఎలాగ మాకు ఫ్యామిలీ, అలానే మా ఆయన డ్యూటీ చేస్తారు కదా, ఆ జాబ్ కూడా మాకు ఫ్యామిలీ లాంటిదే కదా. సో ఆ బ్యాంక్ అదే ఎస్బీఐ వాళ్ళు యూనియన్ లీడర్ వచ్చేసరికి ఇలా అందరు ఫ్యామిలీస్ని గ్యాదరింగ్ చేపించి ఒక ఫెస్టివల్ అన్నట్టు సెలబ్రేట్ చేస్తున్నారనమాట. సో
దీనికి ఫ్యామిలీస్తో ఇన్వైట్ చేస్తే ఇంకా మా ఆయన నన్ను బయలుదేరమంటే నేను బయలుదేరాను అనమాట. ఇంకా క్లాక్స్ అందరూ ఈ సెలబ్రేషన్లో అనేది పాల్గొంటారంట. ఈ రీజియన్లో అవన్నీ ఉంటాయి కదా, మనకు అంతగా తెలియదు. సో బ్రాంచ్కి సంబంధించిన అందరూ చాలామంది వచ్చారు అందులో అయితే. అక్కడికైతే సేమ్ మన పల్లెటూరులో ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో సేమ్ అదే విధంగా సంక్రాంతి పండుగ ఒక ఫోర్ అవర్స్లో చేసి చూపించారు. సూపర్గా చేశారండి. గంగిరెద్దు కానీ, ఆ భోగి మంటలకి అమర్చడం కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగా ప్లాన్ చేశారు.
ఎవరైనా దీవిస్తున్నావా? అమ్మగారు ఎక్కడికి వెళ్ళా మంచి చేస్తున్నావా? యా మళ్ళా చేస్తా కాదు. అమ్మగారు శివాచలం వెళ్ళి భద్రాచలం వెళ్ళి.
ఆ గంగిరెద్దు అయితే మాత్రం వాళ్ళు ఆడిన మాటలకి భలే తల ఊపుతుందండి. అది అయితే నాకు బాగా నచ్చింది, మీతో కూడా షేర్ చేసేద్దామని వీడియో అయితే తీసాను అనమాట అక్కడ వచ్చేసరికి. సో సూపర్ అనిపించిందండి. నేను ఎప్పుడు ఇటువంటి సెలబ్రేషన్స్ అయితే ఎక్కడా చూడలేదనమాట. Thanks చెప్పుకోవాలి మా హస్బెండ్కి మాత్రం ఇటువంటి ఈవెంట్కి నన్ను తీసుకెళ్ళినందుకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక ట్విస్ట్ ఏంటంటే సడన్గా మమ్మల్ని కేక్ కట్ చేయడానికి అక్కడికి అక్కడ పిలిచారనమాట. భలే హ్యాపీ అనిపించింది. అసలు నేను మాటల్లో కూడా చెప్పలేను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా సతీష్ ఫ్యామిలీ రండి అని అనేసరికి మాత్రం అసలు మేమేనా అనుకున్నాం ఫస్ట్, మీరే రండి అని అంటే మాత్రం భలే హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే అంతమంది ముందు మమ్మల్ని అక్కడికి పిలిచి ఇలా కేక్ కోయించడం అనేది చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది నాకైతే మాత్రం పర్సనల్గా. ఇంకా తర్వాత వచ్చేసరికి తప్పిడిగులు వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళు కూడా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా పల్లెటూరులో చూడవలసినవన్నీ ఇక్కడ నేను చూసేసిన. సో నిజంగా ఈ ఈవెంట్లో మాత్రం నేను పిల్లలు కానీ మా ఆయన కానీ బాగా ఎంజాయ్ చేసాం ఈ ఫోర్ అవర్స్ కూడా. ఇటువంటి ఒక గ్యాదరింగ్ పార్టీని ప్లాన్ చేసిన యూనియన్ లీడర్కి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదో బ్రాంచ్లో వచ్చి పనిచేసి స్టాఫే కదా వీళ్ళతో మనకెందుకు అనుకోకుండా స్టాఫ్ అందరూ కలిసి ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా సెలబ్రేట్ చేయించారు చూడండి, అది మాత్రం ఎక్సలెంట్ థాట్ అని చెప్పొచ్చు ఎవరైనా సరే.
మా కోసమే వచ్చినవయ్యా ఆ యశోదమ్మా నీ కొడుకు లేడమ్మా. టయానికి వచ్చేయండి. ఆ యశోదమ్మా నీ కొడుకు లేడమ్మా.
ఇంకా గీతు పాప లేని పాప అయితే ఏ సాంగ్ వేస్తే ఆ సాంగ్ అయితే డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు అనమాట. ఊపు ఊపు వదిలేశారనమాట. నెక్స్ట్ అక్కడ సాంగ్స్ వల్ల మళ్ళీ కాపీరైట్ ఏమైనా వచ్చేస్తుంది అంటే అని నేనైతే బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట మీకు మళ్ళీ వచ్చేసరికి. ఇంకా భోగి మంటలు గట్టా పెట్టడం ఒక్కొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి చేసుకుంటూ అలాగ వెళ్ళారనమాట. తర్వాత డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా అలా జరిగాయి. చాలా అంటే చాలా బాగా చేశారు. అసలు ఎంత కష్టం కదా అలాగ తల మీద దీపాలు పెట్టుకొని ఆడడం అని అంటే మాటలా చెప్పండి. నిజంగా మా పిల్లలిద్దరికీ కూడా ఇంకా డ్యాన్స్ క్లాసులు, భరతనాట్యాలు అవన్నీ నేర్పించాలన్నది ఉందన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. అలానే చిన్న చిన్న పిల్లలు కూడా మామూలుగా డ్యాన్సులు చేయడం సంక్రాంతి పాటలకి, నెక్స్ట్ ఇంక ఇంకా మాస్ సాంగ్స్కి అసలు వేరే లెవెల్లో అనిపించింది. ఆ ఫోర్ అవర్స్ కూడా ఎలా గడిచిపోయాయి, ఎంత ఫాస్ట్గా గడిచిపోయాయి అనిపించింది అనమాట. మధ్యలో పిల్లలు అయితే మాత్రం క్రాంకీ కొంచెం అయ్యారు, ఎందుకంటే అలా కూర్చొని ఉండడం వల్ల. మేబీ వాళ్ళని కింద వదిలేయమంటుంది అనమాట లినీషా పాప, ఆ మంటల దగ్గరికి వెళ్ళిపోతాను అంటుంది. అక్కడే కొంచెం అది అనిపించింది. కానీ మిగతాదంతా ఈవెంట్ అంతా మాత్రం సో చాలా మంది స్టాఫ్ మెంబర్స్ కూడా డ్యాన్సులు చేయడం అంటే ఎంకరేజ్ చేస్తున్నారనమాట. మెయిన్ ఇందులోని మనం తక్కువ కాదు, అన్నిటిలో మనం ఉండాలి అన్న ఫీలింగ్ కలిగించారు వాళ్ళైతే మాత్రము. ఇంకా మా ఆయన కూడా అన్నారు, ధరణి ఈసారి నెక్స్ట్ ఇయర్కి మాత్రం మన ఇద్దరం కూడా డ్యాన్స్ నేర్చుకొని చేద్దాం ధరణి అని అన్నారు. సరేనా అని అన్నాను అనమాట. అంటే అందరూ చేస్తుంటే మనకి కూడా చేయాలి అనే తపన తాపత్రయం ఉంటుంది కదా.
వంటలు వస్తాను.
డిస్ట్రిబ్యూషన్ అంటే సంక్రాంతికి అందరు జంతికలు, అరిసెలు గట్రా వండుకుంటారు కదా! కొంతమంది వండుకోరు కదా! సో వాళ్ళకి కూడా ఆ సంక్రాంతి ఆ ఫెస్టివ్ వైబ్ని, ఫుడ్ వైబ్ని అందరికీ ప్రొవైడ్ చేద్దాం.
తమలపాకులు, నెక్స్ట్ అరిసా జంతికి, నెక్స్ట్ లడ్డు.
అరిసె, జంతిక, లాడు. సంక్రాంతి పండుగ అంటే కంపల్సరీగా ఈ రెండు వండుతారు కదా!
అవును అవును ఇచ్చారు.
సో అందరికీ ఇది రేవతి చూపిద్దాం.
ఫెడరేషన్ జెండా పట్టి ఉదయించే సూర్యుడల్లే కదిలొచ్చే కామ్రేడ్ చంద్రన్న, సంబరాలకు స్వాగతమిచ్చి పండుగ చేద్దాము.
ఇంకా నైట్ డిన్నర్ వచ్చేసరికి ఇక్కడే ప్రొవైడ్ చేశారనమాట. సంక్రాంతి పండుగకి ఏమేమి వంటలు వండుకొని తింటామో అవే సేమ్ యాజ్ it is అలాంటి మోడల్లోనే పెట్టారనమాట. డిన్నర్ వెజ్ సూపర్గా పెట్టారండి. అన్నీ కూడా చాలా బాగా చేశారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. మేము మేము కూడా హ్యాపీగా తినేసి ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఈ వీడియో కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye.